ఈరోజు జిల్లాలోని స్వచ్ఛంద సేవా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో రక్తదాన శిబిరోత్సవం జరుగుతుంది. ప్రొద్దుటూరు పట్టణంలో ఇక్కడ మన నందిని క్లాత్ మార్కెట్ క్యాంపస్లో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అన్ని సు- జిల్లాలోని అన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు సంయుక్తంగా ఈరోజు వారం నుంచి వారోత్సవాల్లో భాగంగా ఈ రక్తదాన శిబిరాలు జిల్లాలో వివిధ సెంటర్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఆ, ప్రొద్దుటూరు బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరము జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు అరవై మూడు రక్తదాతలు వాళ్ళు రక్తాన్ని దానం చేశారు. ఇంకా ఈ కార్యక్రమం రెండు గంటల వరకు సాగుతుంది. ఇంకా వంద వరకు టార్గెట్ మేము పెట్టుకున్నాము. ఈ విధంగా జిల్లాలో మొత్తము ఈ వారం రోజులుగా లాస్ట్ వారం కూడా జరగడం జరిగింది. సో ఈ రోజు అయితే ప్రొద్దుటూరు పట్టణంలో వంద టార్గెట్ పెట్టుకొని ఈ క్యాంపస్ విజయవంతం చేస్తున్నాము. ఈ ఈ రక్తదాన మహోత్సవానికి ఈ రక్తదాన స్వచ్ఛంద సేవా సంస్థలు వారు చేస్తున్న కృషి చెప్పలేనిది. ఎందుకంటే రక్తం దానము అన్ని దానాల్లోకి ముఖ్యము. ఈ రక్తాన్ని మనం ఎప్పుడు కొనలేము, మెడికల్ షాపులో కొనలేము. ఇది ఓన్లీ దాతల యొక్క సహృదయంతో దానం చేసి చాలా మంది దాన ఆ, ప్రాణాలను కాపాడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు పూర్వము ఒక రక్త యూనిట్ ఒకరికే సరిపోయేది. ఇప్పుడు టెక్నిక్స్, టెక్నాలజీ డెవలప్మెంట్, సైన్స్ డెవలప్మెంట్తో కంపోనెంట్స్ సపరేట్ చేసి ఒక ఒక బ్లడ్ యూనిట్ నలుగురు ఐదుగురికి పేషెంట్స్ యొక్క ప్రాణాలను కూడా కాపాడే అవకాశం ఇప్పుడు ఆ, కల్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రక్తదానం అనేది it is a social cause. So మనం మనం ఈ రక్తదానం గురించి విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లి దీని యొక్క ఇంపార్టెన్స్ని ప్రజలకు వివరించి మనం ఆ విధంగా మనం రక్తదానాన్ని సఫలీకృతం చేసి పేషెంట్స్కి అవసరమైనప్పుడు చాలా ఇప్పుడు ఎంతో మంది పేషెంట్స్, పేద పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి రీప్లేస్మెంట్ డోనర్స్ లేరు. సో వాళ్ళు వచ్చేసి రక్తదానం కో- రక్తం కోసం వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. సో బ్లడ్ బ్యాంక్ వస్తూ ఉంటారు, సార్ మా దగ్గర లేదంటే మేము ఎవరిని కూడా రీప్లేస్మెంట్ అడగకుండా మేము ఈ యొక్క క్యాంపులు పెడుతూ కండక్ట్ చేస్తూ ఈ ప్రొద్దుటూరు బ్లడ్ సెంటర్స్లో ఈ యొక్క రక్త నిల్వలు సంపూర్ణంగా ఉండేటట్టు మేము తయారు చేస్తా ఉన్నాం. ఇదంతా కూడా మీ వల్ల, మీ సహకారం వల్లే సాధ్యమవుతుందని కూడా మేము అర్థమైంది. సో కాబట్టి మీరు కూడా మేము అందరూ కలిసి ఈ యొక్క సోషల్ కాజ్ కోసం పాటుపడాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో స్వచ్ఛంద సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఆ, నందిని క్లాత్ మార్కెట్ దగ్గర ఆ, రక్త రక్తదాన శిబిరము జరుగుతున్నది. ఈ రక్తదాన శిబిరము స్వచ్ఛంద సంస్థలు అన్ని కలిపి ఆ, సంయుక్తంగా చేస్తున్నారు. దీనికి మరి స్పందన చాలా విపరీతంగా ఉంది. ఆ, చాలా మంది రక్తదాతలు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళు రక్తదానం చేసి ఆ, రక్తదానం చేశారు. ఇంతవరకు అరవై మూడు మంది ఆ, రక్తదానం చేశారు. ఇది ఆ, రక్తదాన వారోత్సవాల భాగంగా జరుగుతుంది. ఇది చాలా శుభ చాలా మంచిది, ఆ, చాలా సంతోషకరమైన వార్త ఇది. ఇప్పటికి మేము ఒక నూరు బ్లడ్ శాంపిల్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది మోస్ట్లీ ఇంకా ఒక రెండు మూడు గంటలు జరుగుతుంది. సో అందులోపల నూరు క్రాస్ అవుతుంది అని ఆ- ఆశిస్తున్నాను. జనరల్ గా పబ్లిక్ అందరూ రక్తం ఇచ్చేదానికి ఫస్ట్ ఇనిషియల్ డేస్ లో ఆ, చాలా భయపడేవాళ్ళు. రక్తం ఇస్తే మేము చాలా వీక్ అయిపోతాము, మేమేం పని చేయలేము అని చెప్ప అనుకునేవాళ్ళు. కానీ వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ ఈ మీడియా ద్వారా అర- అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి ధైర్యాన్ని పెంచి ఆ, పెంచిన తర్వాత వీళ్ళు చాలా మంది స్వచ్ఛందంగానే మ- ముందుకు వస్తున్నారు. అందరికీ ఆ, చాలా మంచిది రక్తదానము. ఈ రక్తం మనము స్వచ్ఛందంగా రక్తం ఇచ్చే దాని వల్ల మనకు కూడా బెనిఫిట్ ఉంటుంది. ఆ రక్తం ఉపయోగించడం వల్ల వేరే పేషెంట్ కూడా, నీడీ పేషెంట్స్ కూడా మనం రక్తం ఉపయోగిస్తాము. సో అందువల్ల అందరూ దాతలందరూ స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకటి ఇక్కడ ఇంకా మీరు సంయుక్త ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థలన్నీ చేసే కార్యక్రమాన్ని నేను చాలా అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరీ మరీ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.